శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు దుర్గారాజు గారిని సంప్రదించండి. 100% స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం చూపబడును. Phone number 7993345684.
సింహరాశి జాతకులు పడుకోలేరు, నిద్ర పట్టదు జరిగేది తెలిస్తే. ముఖ్యంగా ఆగస్టు మాసంలో 8వ తేదీన ఈ యొక్క పరిస్థితి మీకు ఉత్పన్నం కాబోతుందంటున్నారు పండితులు. ఒకసారి ఆలోచించండి. మీ యొక్క సమస్య పునరావృతం కావడము, ఉన్న సమస్యల తీవ్రత పెరగడము ఏదైనా కావచ్చు. ఒక ఇబ్బందికర పరిస్థితి ఈ రోజున కలగబోతుంది. ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరి యొక్క జీవితంలో ఈ రోజున ఒక ఊహించని మలుపు కనిపిస్తుంది. మీరు చాలా కాలం నుంచి నమ్ముతున్న వారిపైన నమ్మకం పెంచుకున్న వ్యక్తుల వల్ల మీకైతే పెద్ద సమస్య తలెత్తుతుంది. దీని కారణంగా మీకు మనశ్శాంతి అనేది కరువైపోతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా ఇకనైనా ఆలోచించండి. నమ్మకాలతో నిర్ణయాలు పనిచేయవు. చాలా వరకు కూడాను ఎటువంటి వ్యక్తులు ఎవరు ఎలా ఉంటారు అనేది తెలిసి గమనించి ముందుకు సాగడంలో విఫలమైతే జీవితంలో విఫలం అయినట్లే. ముఖ్యంగా ఎవరితో పడితే వారితో ఆర్థిక లావాదేవీలు చేయడం, ఎవరికి పడితే వారికి సహాయం చేయాలనే ఉద్దేశ్యంతో మీకు మీరుగా కష్టాలు కోరి కొని తెచ్చుకోవడం, ఇలాంటి తప్పులు అసలే చేయొద్దు. చిన్నవారు అయినా పెద్దవారు అయినా ఏదైనా ముందస్తు జాగ్రత్తలు చెప్తే ఖచ్చితంగా ఆలకించాలి. కొన్ని రకాల ప్రశ్నలు మన మదిలో ఉంటాయి. వాటికి సమాధానం మనకి దొరకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఎదుటి వారి మాటల్లో ఆ సమాధానం దక్కుతుంది. ఈ రోజున ఈ సమాధానం అదే అనుకోండి. మీరు కొన్ని రకాల పొరపాట్లు చేస్తున్నారు, కోరి కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు, ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తున్నారు. ఈ రోజు ముఖ్యంగా జాగ్రత్త అవసరము. దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకు అయితే లాభసాటి ఫలితాలున్నాయి. వ్యాపారంలో లాభం పుంజుకునే దిశగా ప్రయత్నాలు చేస్తుంటే తోటి వారితో కాదు, మీ యొక్క ఆలోచనలతోనే సత్ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో చాలా కాలంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక ఈ రోజున విముక్తి లభిస్తుంది. మీరు అనుకున్న వారి వద్ద నుంచి ప్రశంస దక్కడం, మీకు ఎంతో నేర్పరితనం ఉందంటూ గుర్తించడం ఇలా జరుగుతుందని చెప్పొచ్చు. ఇక నిరాశలో ఉన్నవారు ఈ రోజున మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్ళండి. ప్రశంసల జల్లు కురుస్తుంది. ఆర్థిక లావాదేవీల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో తగిన జాగ్రత్త పాటించాల్సిందే. ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉంటున్నవారు స్వదేశానికి సంబంధించిన ఒక సొంత వార్తను వినబోతున్నారు. సొంత వ్యక్తుల నుంచి ఈ రోజున ఈ రాశి వారు ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు.
సంతానం కోసం చూస్తున్నా, అభివృద్ధి కోసం చూస్తున్నా, ఆదాయం కోసం చూస్తున్నా ఒక చిన్న వెంట్రుక వాసంతా సన్నంగా ఒక అవకాశం కనిపిస్తుంది. ఉపయోగించుకోండి. ఉపయోగించుకోవడంలో నిస్వార్థం ఉండాలి. అలాగే ఒక వ్యక్తి నుండి ఈ రోజున చక్కటి గైడెన్స్ అయితే లభించబోతుంది. మంచికి తీసుకోండి, మంచిగా ఆలోచించండి, ఎప్పుడూ పాజిటివ్గా ఉండండి. ఈరోజు అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఉన్నా కూడాను ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. నిత్యం శివారాధన చేసుకోండి. విష్ణుమూర్తి ఆరాధన ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది.